గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండు, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు today business news 30th December 2024. So first of all ఒక disclaimer: it is education purpose only. I'm not a SEBI registered advisor and it is not a buying and selling recommend గుర్తించండి. ప్రతిసారి చెప్పినట్టు కూడా ప్రతిసారి కూడా మీరు 50% క్యాష్ ఆయన హ్యాండ్ ఉంచుకోవాలి. ఎందుకంటే మార్కెట్ హెచ్చు తగ్గులకు లోనవుతున్నప్పుడు మనం కొన్న షేరు మంచి షేరు అయినా తగ్గడము వాస్తవము, నిజము. అలాంటప్పుడు ఈ బ్యాలెన్స్ అమౌంట్తో దీన్ని యావరేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా మంచి షేర్ కూడా కొనవచ్చు. అది గుర్తించండి. సో రోజు మాదిరిగానే ఈరోజు కూడా గుడ్ బులిష్ చార్ట్ కింద ఇస్తున్నాము. ఇది బై అండ్ డిప్స్. ఇక్కడ ఇచ్చేటి షేర్స్ అన్ని ఫండమెంటల్. ఒకవేళ ఏ షేర్ ఏ కారణం తగ్గినా కానీ బై అండ్ డిప్స్ తీసుకోవచ్చు. అంటే బై అండ్ డిప్స్ అంటే కనీసం 5% 10% తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ పోవాలి. ఒకటి 2 రూపాయలు 3 రూపాయలు కాకుండా మనం పర్సెంట్ ప్రకారం చూసుకుంటే బాగుంటుంది. 5% కానీ 10%. ఇది నా ఆలోచన, మీరు గుర్తించండి. సో ఈరోజు బెల్ చాలా రోజులు చెప్తున్నాము. ఇది గత 4-5 డేస్ నుంచి కన్సల్టేషన్ ఉంది. అండ్ ఈరోజు ఒక హెచ్ఏఎల్కి ఆర్డర్స్ వచ్చినాయి. ముందు ముందు బీఈఎల్ కూడా ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది 350 పోవడానికి సన్నాహాలు చేస్తుంది, అది గుర్తించండి. కరెంట్ మార్కెట్ 380 ఉంది, highest 340, lowest 164, best buy 321 కింద ఉంది ఇప్పుడు, అది గుర్తించండి. అండ్ టార్గెట్ షార్ట్ టర్మ్ కూడా 350 and long term 500 అని చాలామంది నిపుణులు చెప్తున్నారు, గుర్తించండి. సో ఆర్ఎస్ఐ ప్రకారం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. డైలీలో 45 ఉండాల్సింది 64 ఉంది. అండ్ మా వీక్లో 55 ఉండాల్సింది 60 ఉంది. మంత్లో 60 ఉన్నది 82. ఇది టెక్నికల్ కొన్ని పారామీటర్స్, అది గుర్తించండి. And USA market, European market and Asia market, మూడు మార్కెట్ ప్రతిరోజు గమనించాలి. దీన్ని బట్టి మన మార్కెట్ యొక్క గమనం తెలుస్తుంది. బట్ యూఎస్ఏ మార్కెట్ నిన్న ఘోరంగా తగ్గింది. అక్కడ ధరల స్థిరీకరణలో ఏదో మార్పు వచ్చినట్టు తెలుస్తుంది. అటు యూరోపియన్ కూడా మిక్స్డ్గా క్లోజ్ అయింది, అది గుర్తించండి. అండ్ ఆసియా మార్కెట్ కూడా ప్రస్తుతం అయితే మొత్తం డౌన్ఫాల్ ఉంది కాబట్టి ఈరోజు మన మార్కెట్ డౌన్ వచ్చే అవకాశం ఉంది. దాని ఎదురుగా పాయింట్స్ ఉన్నాయి, ఆ పాయింట్స్ కూడా గుర్తించండి. సో బట్ ఒక 2-3 రోజులు మార్కెట్ తగ్గడం పెరగడం కామన్ కాబట్టి మనం మంచి షేర్ ఉండి వెయిట్ చేయాలి, అది గుర్తించండి. తగ్గినప్పుడు మంచి షేర్ను కొనడం కూడా ఒక మంచి అలవాటు, ఆనవాయితీ కింద తీసుకోవాలి. అండ్ ఇండియన్ మార్కెట్లో కూడా మన సుమారు ఫారినర్స్ మళ్ళీ అమ్మకాలు స్టార్ట్ చేశారు, 3,560 crores. And mutual funds వాళ్ళు యథావిధంగా 2,640 buy చేస్తారు. ఎప్పుడైతే ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇద్దరు కూడా బై సెల్ చేస్తే అప్పుడు మనకు కొద్దిగా మనము గాబరా పడాల్సిన అవసరం ఉంటుంది. సో మంచి షేర్లో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అది గుర్తించండి. సో నిఫ్టీ నిన్న 93 point down, Bank Nifty 170 point అప్లో ఉంది. Sensex 230 down and mid cap and small cap కూడా నిన్న పెరిగాయి, గుర్తించండి. ఇండియా విక్స్ కూడా తగ్గుతుంది, అది మంచి పరిణామం. ఇది 10 to 12 మధ్య ఉంటే ఇంకా మంచిది. కాబట్టి వోలటాలిటీ తక్కువ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. 0.08 డౌన్లో.
డౌన్లో ఉంది. PCR Nifty ratio 1.02 ఉంది. ఇది బులిష్కి సంకేతంగా గుర్తించండి. ఈనాడులో, సారీ, సో ఈనాడులో రిలయన్స్ ఎంఓ విత్ ఒక రష్యన్ క్రూడ్ ఆయిల్ కంపెనీతో ఇంపోర్టుగా ఎంఓ పెట్టుకుని తెలుస్తుంది. దీన్ని బట్టి రిలయన్స్ షేర్ పెరిగే అవకాశం ఉంది. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం Sterlite Power raises 3,725 crores fuel to expansion కింద పెట్టినట్టు వస్తుంది. సో ఈ వార్త యొక్క ఇంపాక్ట్ ఈరోజు దీని మీద, షేర్ మీద ఉండే అవకాశం ఉంది. అండ్ లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్లో బిఎల్ఎస్ ఇంటర్నేషనల్, పవర్ గ్రిడ్ రెండు ఇంటర్ ట్రెండింగ్లో ఉంది గత 2-3 రోజుల నుంచి. సో ఈ రోజు కూడా ట్రెండింగ్ ఉండే అవకాశం ఉంది. సో మనం టెక్నికల్గా చూద్దాం. బిజినెస్ లైన్ ప్రకారం డీజే పార్ట్నర్షిప్ జేకే టైర్స్ అని ఒక వార్త వచ్చింది. జేకే టైర్ ఎంఓ పెట్టుకునే వార్త వచ్చింది. సో మా ఫండమెంటల్ కంపెనీ. ఈ షేరు ఈ రోజు ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే టాటా పవర్ కూడా మురుగప్పన్ గ్రూప్తో మన ఈవీ ఛార్జ్ పెట్టింది. మురుగప్పన్ సీజీ పవర్ వాళ్ళ కంపెనీ, మురుగప్పన్ గ్రూప్ ఇది. సో టాటా పవర్, సీజీ పవర్ కూడా ఈరోజు పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ బ్రోకర్ కాల్ కింద శ్రీరామ్ పిస్టన్ ఇచ్చారు. అది ఆటోమొబైల్కి సంబంధించింది, అది గుర్తించండి. ఇందులో ఈ ఒక మన మోబిక్విక్ సిస్టమ్ అని IPO subscription almost 7 times అయినట్టుంది. సో ఇది చాలామంది నిపుణులు చెప్తున్నారు. రేటింగ్ కూడా బాగుంది. సో ఇది లిస్టింగ్ గెయిన్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఫండమెంటల్ కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇది ఐపీఓను ఎవరైనా లైక్ చేసే వాళ్ళు అలాట్ చేసుకోవచ్చు, మన అప్లై చేసుకోవచ్చు. అకౌంట్స్ టైం ప్రకారం బులిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కొందా, అంటే ట్రెండింగ్లో ఉన్నట్టు దీని యొక్క మీనింగ్. నారాయణ హృదయాలయ. సో నారాయణ హృదయాలయ హెల్త్ కేర్లో మంచి మంచి షేరు ఇది. ఎప్పుడైనా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాల్సింది ఫండమెంటల్గా. సో దీని ఆర్ఓ, ఆర్ఓసి చాలా బలంగా ఉన్నాయి. ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపులో తీసుకునే అవసరం ఉందిగా గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ అశోక్ లేలాండ్కు మనకు ఆర్డర్ వచ్చింది. అశోక్ లేలాండ్ ప్రసాద్ గురించి చెప్తున్నాము. ఫండమెంటల్ కంపెనీ తగ్గుతూ పెరుగుతుంది, అది మామూలు విషయమే. సో ఈరోజు మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చింది 345. మామూలుగా ప్యాసింజర్ వెహికల్ కాకుండా ఈవీ ఎలక్ట్రికల్ కూడా ఉంది. సో గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇస్తుంది కాబట్టి ఈ షేరు ఆల్మోస్ట్ ముందు ముందు పెరిగే అవకాశం ఉన్నది అని గుర్తించండి. సో మనీ కంట్రోల్ మన ఫ్యూచర్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లాంగ్ బిల్డప్, ఇవి ఎక్స్పైరీ లోపల పెరగడానికి అవకాశం ఉందండి. దాని ఉద్దేశం లాంగ్ బిల్డప్ అంటే. అండ్ నేను ఓపెన్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఎక్కువ ఉన్నట్టు అర్థము. సో ఈ లిస్టు, ఈ షేర్లను గమనించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా. ఈ షేర్ కూడా ముందు షేర్ అని అమ్మిన తర్వాత కంపల్సరీ కొనే స్థితిలో ఉంటుంది కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఆ లిస్టును గమనించండి. లాంగ్ బిల్డప్లో ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గినాయి కాబట్టి ఈ షేర్లు అన్నీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆ లిస్టును గమనించండి. అండ్ షార్ట్ బిల్డప్ కూడా షార్ట్ బిల్డ్ అయి ఉంటాయి కాబట్టి ఈ లిస్ట్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో హైయెస్ట్ డెలివరీ. సో నిన్న ఈ షేర్లు మినిమం 69 ఉంటే ఆల్మోస్ట్ 88% హైయెస్ట్ డెలివరీ అయినాయి. సో దీన్ని బట్టి హైయెస్ట్ డెలివరీ ఎప్పుడైతే జరిగిందో ఆ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి డెలివరీలు పొజిషన్లో ఉన్నట్టు మనకు దీని యొక్క సంకేతం తెలుపుతుంది.
స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద స్టార్ సిమెంట్ ఉంది. సిమెంట్ రాబో రోజుల్లో సిమెంట్కు మంచి రోజులు ఉన్నాయి. సో స్టార్ సిమెంట్ ఒక మిడిల్ కంపెనీ, ఇది పెరగడానికి అవకాశం ఉంది. నిన్న ట్రెండింగ్లో వచ్చింది. అంటే ట్రెండింగ్లో అంటే పెరగడం స్టార్ట్ అయినట్టు ఉద్దేశం. అతని ఆధార ring and lemon tree, lemon ట్రీలో మనం రికమెండేషన్ మనం చేసాము, అది గుర్తించండి. అండ్ టుడే బ్యాన్లో షేర్స్ ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉన్నాయి. అవి RBL bank, Hindustan copper, PVR INOX, Granules, Metropolis, NALCO. ఎప్పుడైతే ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటో ఈ షేర్లు బ్యాన్లో మన కొనడానికి ఈరోజు అవకాశం ఉండదు మన ఫ్యూచర్ ఆప్షన్స్లో. బట్ అమ్మటానికి వీలు ఉంటుంది, బట్ క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. సో దీని మూలంగా షేర్ కొంత తగ్గడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇవి వార్తలు. ఏ వార్త ఎంత బలంగా ఉన్నా దాని టెక్నికల్ వాల్యూ బాగున్నప్పుడే, టెక్నికల్గా దాన్ని స్థిరంగా ఉన్నప్పుడే ఆ షేర్ ఇంకా ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ వార్తను బట్టి ఈరోజు పెరిగినా కానీ తర్వాత ప్రాఫిట్ బుకింగ్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి సో మన లెవెల్స్ను గుర్తించడం అనేది మన షేర్ మార్కెట్లో కంపల్సరీ. సో ఇక్కడ మనం లెమన్ ట్రీ గురించి మనం మాట్లాడుకున్న ఈ share. So Lemon Tree one of the best hotel అవుతుంది. ఇది తన సొంత బిల్డింగ్స్, సొంత హోటల్స్ కాక ఫ్రాంచైజ్ పెట్టుకొని దాన్ని బిజినెస్ చాలా కొత్త మోడల్ డెవలప్ చేస్తుంది, కొత్త ఉంది. సో ఈ మధ్యనే అంటే కొద్ది రోజుల కింద, కొద్ది ఏళ్ళ కింద లిస్ట్ అయిన కంపెనీ కానీ చాలా మంచి టర్న్ ఓవర్ చూపిస్తుంది. ఫ్యూచర్ చాలా దీనికి ఫ్యూచర్ బాగుంది, ఇది పెరగడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనం ఈ చార్ట్లో రెండు ఇండికేషన్ పెట్టాము. ఒకటి మూవింగ్ అవరేజెస్ అంటే 20, 50, 100, 200 days and next RSI. RSI అంటే relative strength index. So RSI అనేది షేర్లో స్ట్రెంత్ను చెప్తుంది, మూవింగ్ అవరేజ్ కూడా దాని యొక్క బలాన్ని చెప్తుంది. ఎప్పుడైతే మూవింగ్ అవరేజ్ పైన ఉంటుందో ఏ షేర్ అది ట్రెండింగ్లో పాజిటివ్ ఉన్నట్టు మనం గమనించాలి. అట్లనే ఆర్ఎస్ఐ కూడా డేలో మినిమం 45 అబవ్ ఉన్నప్పుడు ఆ షేరుకు బలముండు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రెండు పారామీటర్ పెట్టుకొని షేర్ మనం డిస్కస్ చేద్దాము, అది గుర్తించండి. ప్రస్తుతం లెమన్ ట్రీ 147 ఉంది, అది లోయెస్ట్ 112 పోయింది, హైయెస్ట్ 158 పోయింది. ఆల్మోస్ట్ హైయెస్ట్ ఇంకా 12 రూపీస్ దూరంలో ఉంది. బట్ టెక్నికల్ చూస్తే ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ 81 ఉంది, ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోల్డ్ ఓవర్ బాట్లో ఉంది. రేపు కూల్ ఆఫ్ అయిన తర్వాత మరొక తీసుకోవచ్చు. అండ్ మూవింగ్ అవర్స్ పైన ఉందిగా గుర్తించండి. సో బెల్ మన గవర్నమెంట్ సంబంధించిన డిఫెన్స్ సంబంధించింది బిల్లు 313 ఉంది, లోయెస్ట్ 164, హైయెస్ట్ 340. సో ఇది కూడా ఆర్ఎస్ఐ 64 ఉంది అండ్ మూవింగ్ అవర్స్ పైన ఉంది కాబట్టి అది గుర్తించండి. బట్ ఇక్కడ మీరు మనం చార్ట్ గమనిస్తే ఆల్మోస్ట్ 6-7 డేస్ నుంచి కన్సల్టేషన్ అవుతుంది. అంటే కన్సల్టేషన్ అంటే షేర్ పెరగడం కానీ తగ్గడం కాక ఆల్మోస్ట్ మధ్య స్థితిలో ఉంది. బట్ ఎప్పుడైనా అది హై జంప్ కావచ్చు, 321 క్రాస్ అయితే ముందు ముందు అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ గుర్తించండి. రిలయన్స్ పవర్ అనేది ఫండమెంటల్ కంపెనీ, దీని గురించి ఎక్కువ చెప్పాల్సిన లేదు. ఫండమెంటల్ కంపెనీ ఈ షేర్ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ పోవడమే దీని యొక్క మంచి లక్షణము. బట్ ఇప్పుడు వార్తలు వచ్చింది కాబట్టి షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ చార్ట్ ప్రకారం కూడా ఆల్మోస్ట్ 6 డేస్ నుంచి డౌన్లో ఉంది కాబట్టి ఈరోజు తప్పక పెరగడానికి చాలా అవకాశం ఉన్నది. అండ్ చార్ట్ పరంగా చూస్తే వీక్ అని చెప్పుకోవచ్చు. 40 ఉంది, 40 ఉంది, బిలో 45 ఉంది. అండ్ మూవింగ్ ఆవరేజ్ కూడా కింద ఉంది. ఎప్పుడైతే 200 మూవింగ్ ఆవరేజ్ అంటే 1386 క్రాస్ అవుతుందో ఈ షేర్లో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. బట్ ఫండమెంటల్గా అండ్ లాంగ్ పొజిషన్ ఉన్న వాళ్ళు ఈ రేట్లో ఇప్పుడు తీసుకోవచ్చు. Power grid corporation government company, మన one of the best company. ప్రస్తుతం 329 ఉంది, లోయెస్ట్ 222, హైయెస్ట్ 366. టెక్నికల్గా బాగానే ఉంది. 51 ఉంది ఆర్ఎస్ఐ అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్కు దగ్గర, మూవింగ్ అవర్స్ పైన ఉంది ఆల్మోస్ట్ పవర్ గ్రిడ్. సో ఇక్కడ చూస్తే కూడా మీకు ఆల్మోస్ట్ కంటిన్యూ డౌన్ అయిన తర్వాత కన్సాలిడేషన్ జరుగుతుంది. సో ఈ కన్సాలిడేషన్ అనేది తర్వాత పైకి పోవడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నది, అది గుర్తించండి. బిఎల్ఎస్ ఇంటర్నెట్ సర్వీస్ కూడా వన్ మంచి కంపెనీ. ఇది గత 7-8 డేస్ నుంచి పెరుగుతుంది. బట్ ఇలాంటి షేర్ను కొంత కూల్ ఆఫ్ అయిన తర్వాత తీసుకుంటే బెటర్. తగ్గి రెండు మూడు తగ్గిన తర్వాత మళ్ళీ గ్రీన్ క్యాండిల్ ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి 370 నుంచి 470, 100 రూపాయలు పెరిగింది కాబట్టి. బట్ ఈ షేర్లను ఇప్పుడు 100 షేర్లు తీసుకున్న వాళ్ళు 10-20 షేర్లు తీసుకుంటే తర్వాత ముందు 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 పెరిగే అవకాశం ఉంటుంది. బట్ టెక్నికల్గా బాగుందని చెప్పుకోవాలి. ఆర్ఎస్ఐ 75 ఉంది అండ్ అన్ని మూవింగ్ ఆవరేజెస్ దాటి అది ప్రయాణిస్తున్నది. JK tyre fundamental company share. So automobile industry పైన కొద్ది టైర్స్ పెడుతుంది. ప్రతి ప్రతి వెహికల్కు టైర్లు లేని వెహికల్ నడవదు కాబట్టి ఈ కంపెనీ షేర్ను మనం తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ పోవాలి. జేకే టైర్ ప్రస్తుతం రేటు 408 ఉంది, లోయెస్ట్ 346, హైయెస్ట్ 553. టెక్నికల్గా బాగానే ఉంది. ఆర్ఎస్ఐ 61 ఎబో ఉంది అండ్ అన్ని మూవింగ్ క్రాస్ అయిన తర్వాత మరి రెండు రోజులు తగ్గిన తర్వాత నిన్న స్వల్పంగా పెరిగింది రూపాయి 15. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి వార్తను బట్టి కూడా పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. నెక్స్ట్ టాటా పవర్. టాటా పవర్ ప్రతిసారి చెప్తున్నా, ఇది పోర్ట్ఫోలియో ఉంచుకోవాల్సిందే. చాలా 10 కాలాల పాటు ఉంచుకోవాల్సిన కంపెనీ ఇది. మనం ఆల్మోస్ట్ 80 రూపీస్ నుంచి రికమెండ్ చేస్తున్నాము. ఇప్పుడు 433 ఉంది, లోయెస్ట్ 312 అండ్ 495. ఈ షేర్ ఎప్పుడైనా తగ్గినప్పుడు ఒక మంచి అవకాశం కొన్ని తీసుకోవాలి. తీసుకొని దాన్ని అక్యుములేట్ చేసుకుంటూ పోతే మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక ఎంఓయూ పెట్టుకుంది మురుగప్పన్ గ్రూప్ అంటే సీజీ పవర్తోని. సో ముందు ముందు కూడా అది చాలా పెరిగే అవకాశం ఉంది. అండ్ మనం వార్తల్లో చదివాము, 10,000 కోట్ల క్యాపెక్స్లో ఉంది. బట్ ఇది గత 4 రోజులు తగ్గుతుంది. ఈ షేరు తగ్గినప్పుడు మంచి అవకాశం అనుకొని దీన్ని అక్యుములేట్ చేసుకున్న వాళ్ళకు మంచి లాభాలు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ it is Tata brand కంపెనీగా గుర్తించండి. టెక్నికల్గా చూద్దాము. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. 54 ఉంది ఆర్ఎస్ఐ, ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ దగ్గరనే ఉంది 433. So four almost. So ఈరోజు వార్త ఉంది కాబట్టి, 4 రోజుల నుంచి తగ్గింది కాబట్టి ఈరోజు పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉందిగా గుర్తించండి. శ్రీరామ్ పిస్టన్. శ్రీరామ్ పిస్టన్ ప్రస్తుతం 2188 అవుతుంది, లోయెస్ట్ 994. ఆల్మోస్ట్ కింద నుంచి డబల్ అయ్యి కూర్చున్నది. అండ్ Highest 2400. But technical చూస్తే ఆర్ఎస్ఐ ఇంప్రూవ్ అయి ఉంది కాబట్టి 56 బాగానే ఉంది. అండ్ మూవింగ్ పైనే ఉంది. గత ఇక్కడ కన్సాలేషన్ తర్వాత రెండు రోజులు తర్వాత ఒక రోజు పెరిగి రెండు రోజులు తగ్గింది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి వార్త మూలంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ అశోక్ లేలాండ్. ప్రతిసారి చెప్పిన అశోక్ లేలాండ్ ప్రతి తగ్గింపు చూసుకోవాలి. ఈ షేర్ కూడా మనం 80 రూపాయలు రికమెండ్ చేస్తున్నాము. ఇప్పుడు 230 ఉంది. Lowest 157, highest 264. ఈ టెక్నికల్ చూస్తే ఇది ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ 53 ఉంది, 45 అబవ్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయ్యి దగ్గర ఉంది. ఇక్కడ చార్ట్ ప్రకారం చూసుకుంటే ఆల్మోస్ట్ ఇక్కడ 10 డేస్ కన్సాలిడేషన్ తర్వాత మళ్ళీ అప్ మూమెంట్ పోతుంది. ఈరోజు ఆర్డర్ వచ్చింది కాబట్టి ఈ షేర్ ఈరోజు ఖచ్చితంగా పెరగడానికి అవకాశాలుగా మెండుగా కనిపిస్తున్నాయి. Next Narayana Hrudayalaya. So health care సెంటర్లో one of the best company, best company, దీన్ని గుర్తించవచ్చు. ప్రస్తుతం 1295 ఉంది. Lowest 1080, highest 1444. Technical బాగానే ఉంది. ఆర్ఎస్ఐ 53 ఉంది, మూవింగ్ యావరేజ్ పైన ఉంది. గత 2 రోజులు 3 రోజులు తగ్గిన తర్వాత నిన్న ఆల్మోస్ట్ 15-16 రూపీస్ పెరిగింది. ఈరోజు వార్త ఉంది కాబట్టి పెరగడానికి వస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూస్తే గమనించవచ్చింది, కొన్ని రోజుల నుంచి చార్ట్ 10 డేస్ నుంచి ఇక్కడ కన్సాలిడేషన్ జరిగిన తర్వాత పెరిగింది. మరి పెరిగిన తర్వాత 3 డేస్ తగ్గి పెరుగుతుంది. సో అప్ మూమెంట్ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది కాబట్టి ముందు ముందు పోయే అవకాశం ఉంది, అది గుర్తించండి. Next Aadhaar housing finance. Housing ఫైనాన్స్లో వన్ ఆఫ్ the మంచి కంపెనీ ఈ మధ్య లిస్ట్ అయింది. మీరు దీన్ని చూస్తే చాలా వార్తలు అప్పుడప్పుడు వస్తుంది, తగ్గుతుంది, పెరుగుతుంది. సో ఆల్మోస్ట్ 4-5 డేస్ తగ్గిన తర్వాత నిన్న మళ్ళీ పెరగడం స్టార్ట్ చేసింది, 18 రూపాయలు, 20 రూపాయల వరకు. సో టెక్నికల్ చూస్తే 52 ఉంది, పర్వాలేదు పర్వాలేదు. ఆర్ఎస్ఐ 45 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ నిన్ననే క్రాస్ అయింది, 435. సో ముందు ముందు ఇక్కడ 450, 500 కూడా పోయే అవకాశం ఉందిగా గుర్తించండి. Next star cement. So సిమెంట్లో మినీ మినీ ఇండస్ట్రీ ఇది ఒక మంచి కంపెనీ. ఇంత మనం చాలా మనం మన వార్తల్లో రికమెండ్ కూడా చేసినాము. సో నిన్న ఏకంగా 20 రూపీస్ పెరిగింది. ప్రస్తుతం ఆర్ఎస్ఐ 67 ఉంది, బాగానే ఉంది. అండ్ అన్ని మూవింగ్ పైన ఉంది కాబట్టి, సో నిన్న కొద్దిగా పెరిగింది కాబట్టి ఈరోజు కొద్దిగా తగ్గి మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ షేర్ని కూడా ఈ రేట్లో ఇప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు. సో ఇవి వార్తలు అండి. సో వార్తలను మన ఫండమెంటల్ వార్తలను చూస్తూ, మన గమనిస్తూ అండ్ మన చార్ట్ను కూడా గమనిస్తూ మన షేర్లు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో వార్త ముగించే ముందు సబ్స్క్రిప్షన్ చేసుకొని చూస్తున్నారు లైక్ మన రిక్వెస్ట్. అండ్ కొత్త వార్త సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేసుకొని మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ వార్త. Thanks for watching TODAY MIRROR. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.